Nandyal పౌరుషాల పురిటిగడ్డ nandyala, రాయలసీమలోనే 5వ పెద్ద నగరం మన nandyala. భారతదేశ చరిత్రలోనే పార్లమెంటులో అత్యధిక మెజారిటీ ఇచ్చి పివి నరసింహారావు గారిని ప్రధానిని చేసిన nandyala ప్రస్తుతం మన నారా లోకేష్ గారితో పులకించిపోయింది. అటువంటి గడ్డపై నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా IT శాఖ మంత్రిగా చేసి ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని, అదేవిధంగా IT శాఖ అంటే పేపర్ మీద పెన్ సైన్ చేయడం కాదు, డిజిటల్ విప్లవాన్ని తీసుకొని వచ్చి డిజిటల్ ఏదైతే ఉందో డిజిటల్ IT ఉండాలనే లక్ష్యంతో నారా లోకేష్ గారు కానీ ఆయన తండ్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి కానీ చేసిన ఏదైతే కార్యక్రమం ఉందో ఈనాడు మన విద్యార్థుల భవిష్యత్తుకు కారణం అని చెప్పి తెలియజేస్తూ నారా లోకేష్ గారికి మరోసారి sir welcome sir. Sir right, Lokesh గారిని చూశాక అంటే దానికంటే ముందు ఏదైతే ఫియర్ ఉన్నిందో పోయింది. లోకేష్ గారిలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో, ఆ జోష్ ఏదైతే ఉందో ఒక రెండు మాటలు చెప్పాలని అనుకుంటున్నాను. నేను ముందుగా చెప్పినట్టు నందమూరి తారక రామారావు యొక్క ఆత్మగౌరవం, నారా చంద్రబాబు నాయుడు యొక్క ముందు చూపు, భువనేశ్వరి అమ్మ యొక్క దాతృత్వం, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ యొక్క పౌరుషం అన్నీ కలగలిపి
ఆవేశం ఆవేశం
మన నారా లోకేష్ గారు ఒక శిల్పంలా చెక్కబడ్డారు. ముందు కూడా చెప్పాను. అదేవిధంగా నారా లోకేష్ గారి గురించి ఇంకో రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. నారా లోకేష్ గారి ఘన వ్యక్తిత్వం, సాటి లేనిది తన దాతృత్వం, ఎన్నడూ చెరగని తన చిరునవ్వు చూస్తుంటే ఆల్రెడీ ప్రతిపక్షాలకు నాకు తెలిసి ఇప్పటికే గుండెల్లో రైళ్లు పరిగెత్తుంటాయి. కాబట్టి నారా లోకేష్ గారి ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాము. అంతకుముందు ఒక రెండు క్వశ్చన్స్ నేను అడుగుతాను సార్. సార్, మైనారిటీ సోదరులు కూడా ఉన్నారు ఇక్కడ, మైనారిటీ సోదరులు కూడా ఉన్నారు ఇక్కడ.
దగ్గర పెట్టుకోండి.
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఎవరైతే ఉన్నారో, రబ్బిష్ రహలీ సద్రి యస్రిలి అమ్రి వహలుల్ ఉగ్దతం మిల్లిసాని యఫ్కహు ఖౌలి. దీని అర్థం సార్, ఎవరైతే నా స్పీచ్ వింటున్నారో, నా మాటలు వింటున్నారో, అదేవిధంగా మీ మాటలు వాళ్ళు అర్థం చేసుకొని ఆలోచించగల శక్తి ఆ అల్లా సుబ్హానాహు వతఆలా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, అదే కూడా ఈశ్వరుడు ఎవరైతే మన భగవంతుడు ఉన్నారో ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా సార్, ప్రస్తుతం మైనారిటీల మీద అందరికీ ఎక్కడ లేని ప్రేమ వచ్చేసింది సార్. ముఖ్యంగా ఎదుటి వాళ్ళకి చూస్తే ఈ అధికార పక్షానికి ఒక సామెత ఉంది సార్, సవితి తల్లికి ప్రేమ వస్తేనంట వెన్నెల్లో కూర్చోబెట్టి పేలు కొట్టిందంట సార్. ఆ విధంగా ఈ 4% రిజర్వేషన్ అన్న ఒక విషయాన్ని తీసుకొని మైనారిటీలు సంబంధం లేని విషయం సార్. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో పెట్టిన రిజర్వేషన్ ఏదైతే ఉందో అప్పటి ఆర్ కృష్ణయ్య గారు దాన్ని సుప్రీంకోర్టుకు వెళ్ళి దీన్ని రద్దు చేయండి అని చెప్పడం జరిగింది. దాన్ని రద్దు చేయొద్దు, నేను కంటిన్యూ చేస్తామని చెప్పి లాయర్లను పంపించి సుప్రీంకోర్టుకు మన చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. అంటే కేసును కంటిన్యూ చేయడం జరిగింది, కోర్టులో ఉంది అది. మరి అటువంటి ఒక విషయాన్ని ఈ వీళ్ళు రాజకీయం చేస్తూ అదే ఆర్ కృష్ణయ్యను తీసుకొని వచ్చి ఈనాడు రాజ్యసభకు పంపడం కూడా, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
ఒక విషయం మనం ఒప్పుకోవాలి, మైనార్టీ సోదరుల నిరుపేదరికం అనేది చాలా ఉంది. తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఒకటే, కులం మతం ప్రాంతం అతీతంగా తెలుగులు ఎక్కడున్నా అన్ని రంగాల్లో నంబర్ 1 ఉండాలి. అందుకే ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మా మైనార్టీ సోదరుల కోసం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అన్న ఎన్టీఆర్ని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు హజ్ యాత్రికులు సబ్సిడీ ఇచ్చారు, హైదరాబాద్ లో హజ్ హౌస్ కట్టారు. మొన్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత రంజాన్ తోఫా ఇచ్చారు. మసీదులు రంజాన్ మాసం వస్తే మసీదులకి రంగులేసినా కూడా డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. దుల్హన్ పథకం పెట్టాం. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు మైనార్టీ సోదరుల కోసం తీసుకొచ్చాం. ఇది ఎన్నికలు వస్తున్నాయని చేసిన కార్యక్రమం కాదు. ఒక చిత్తశుద్ధితో పట్టుదలతో పేదరికం ఉండకూడదు, పేదరికం నిర్మూలన ఒక లక్ష్యంగా పెట్టుకుని ఆనాడు మేము పనిచేశాం. సో అది మేము బాధ్యతగా వహిస్తున్నాం. ఈ రోజు ఇప్పుడు వైకాపా పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఈ సభాముఖంగా నేను సవాల్ విసురుతున్నా, ఇక్కడున్న ఎంపీ గారు కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఆనాడు పార్లమెంట్లో సిఏఏ బిల్లు వచ్చింది, గుంపగుద్దిగా వైకాపా లోక్సభ ఎంపీలు అందరూ ఓటేశాడు, ఇంక్లూడింగ్ ఇక్కడున్న ఎంపీ. అంతేకాకుండా రాజ్యసభలో ఉన్న 9 మంది ఎంపీలు కూడా సిఏఏకి ఓటేశారు. ఏకంగా సిఏని సమర్థిస్తూ మాట్లాడిన వ్యక్తి విజయసాయి రెడ్డి. ఇప్పుడు వచ్చి మాయ మాటలు చెప్తారు. ఇప్పుడు వచ్చి తెల్ల కాగితాల ముసుగులో ఏదో సిఏఏ వస్తే మైనార్టీ సోదరులు ఇబ్బంది పడతారని చెప్తున్నారు. తల్లి, ఒక సామెత ఉంది, నిజం గడప దాటి లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వస్తుందని. ఇలా ఉంది వైకాపా నాయకుల నాటకం.
మైనార్టీ సోదరులు మీకు నేను హామీ ఇస్తున్నా, ఒకే ఒక నెల ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. సిఏ చట్టాన్ని నేను చదివాను, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది చాలా స్పష్టంగా ఈ సభాముఖంగా మైనార్టీ సోదరులందరికీ మీ లోకేష్ ఇస్తున్న హామీ.
ఆత్మహత్య చేసుకోవడం ఒకటి పాపం అని చెప్పారు. ఆత్మహత్యతో పాటు సార్, ఎక్కడన్నా తప్పు జరుగుతుంటే ముఖ్యంగా ఇస్లాంలో సార్, ఆ తప్పును వెళ్ళి చేత్తో ఆపాలి సార్, లేదంటే నోటితో చెప్పాలి సార్ ఆపమని. అది కూడా కాకపోతే మనసులో అన్న అనుకోవాలి సార్, ఈ తప్పు జరుగుతుంది, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు ఆపాలని. కానీ ఈ రోజుల్లో ఈ గడిచిన 5 ఏళ్లలో ఎలా ఉందంటే సార్, ఆపేది కాదు కదా, ఆ తప్పు జరుగుతుంటే చూస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, మరీ ఎక్కువ ప్రశ్నిస్తే వాళ్ళని తీసుకెళ్లి లోపలేయడం, అరెస్టులు చేయడం. సార్, ఈ 5 సంవత్సరాల్లో ఎవరైతే మైనారిటీల మీద దాదాపు 100కు పైగా మైనారిటీలు ఏదైతే దౌర్జన్యాలకు గురయ్యారో, అత్యాచారాలకు గురయ్యారో సార్, వీళ్ళందరికీ మీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సార్ ఎటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకుంటారు సార్?
కేవలం మైనార్టీ సోదరులపైన కాదు, మైనార్టీ సోదరులపైన, దళితులపైన, బీసీలపైన ఎప్పుడు లేని విధంగా దాడులు జరిగినాయి. ఒక ఉదాహరణ ఇస్తా. అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రున్నాడు, రేపల్లి నియోజకవర్గం. అక్కడ అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని వైకాపా నాయకుల పిల్లలు ఏడిపిస్తున్నారు. అది తెలుసుకున్న అమర్నాథ్ గౌడ్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఊరు పెద్దలకి. ఆ వైకాపా పిల్లలు ఏం చేశారు తెలుసా? అమర్నాథ్ గౌడ్ని చితకబాది అతను చదువుకున్న టెక్స్ట్ బుక్ నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టారు. అతను చేసిన తప్పేంటి? మా అక్క పైన, మా అక్కని ఎగతాళి చేయొద్దు, మా అక్కని ఇబ్బంది పెట్టద్దు. అమర్నాథ్ గౌడ్ చనిపోయాడు. ఇలా అనేక ఘటనలు జరిగినాయి. అందుకే మా మేనిఫెస్టోలో స్పష్టమైన హామీ ఇచ్చాం, రేపు దర్యాప్తు చేస్తాం, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా యాక్షన్ తీసుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
రైట్ సార్, అది ఖచ్చితంగా మన ప్రభుత్వం రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా లాభం చేకూరాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను సార్. సార్, నాకు ఒక సంఘటన గుర్తుంది సార్. పాత బస్తీలో అల్లర్లు ఎక్కువ జరుగుతుండేవి సార్. తెలుగుదేశం పార్టీ అప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. అప్పుడు ముఖ్యంగా ఆ పాత బస్తీలో అల్లర్లు ఎక్కువ జరుగుతుంటే, అంటే దానికి ముందు నుంచి ఎప్పటి నుంచో జరుగుతుంటే మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళారు సార్. వీళ్ళు ఒక కమిటీ వేశారు సార్, ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇవని చూస్తే సార్, అది చాలా కంజెస్టెడ్ ఏరియా సార్ పాత బస్తీ అనేది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఆ డైలీ లేబర్ ఉన్నారో వాళ్ళు చాలా అమాయకులు సార్, వాళ్ళకి తెలియదు బహుశా. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక గురించి చెప్తున్నాను సార్. ఎవరైతే వేరే సంఘ విద్రోహ శక్తులు అక్కడికి వచ్చి ఈ అల్లర్లు సృష్టిస్తూ ఏదైతే ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నారో దానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం చేశారంటే స్పెషల్ గా ఆ ఫ్యామిలీస్ తో మాట్లాడి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అమ్మా మీరు చదివించండి అని ప్రత్యేక వాళ్ళకు వసతులు కల్పించి, అదేవిధంగా విద్య వాళ్లకు వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి ప్రత్యేకంగా స్కూల్స్ ఏర్పరిచి, ఇవి నాకు బాగా గుర్తుంది సార్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేసింది. అంటే దీంట్లో మైనారిటీ ముస్లిమ్స్ తో పాటు కూడా అందరూ ఉన్నారు సార్, అన్ని సామాజిక వర్గాలు కూడా. కానీ ఇప్పుడు ఈ కేజీ టు పీజీ అనేది వైసీపీ హయాంలో నిర్వీర్యం అయిపోయింది సార్. మరి దీనికి సంబంధించి నాకు తెలిసి ఇందాక మీరు ఇచ్చిన ఆన్సర్ యాప్ట్ అవుతుంది అనుకుంటాను సార్. ఏదైతే
నువ్వు పిల్లల్ని బాగా చదివించాలి, దాంతోపాటు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఆనాడు లా అండ్ ఆర్డర్ పకడ్బందీగా మెయింటైన్ చేసే కనుకనే హైదరాబాద్లో ఈరోజు 15 లక్షల మంది ఒక IT రంగంలో పనిచేస్తున్నారు. ఫార్మా సిటీ ఉంది, బయోటెక్ పార్క్ ఉంది. దానికి కారణం ఆనాడు లా అండ్ ఆర్డర్ మనం స్ట్రీమ్ లైన్ చేసే కనుక. సో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ కూడా దారి తప్పింది.
సార్. అవును
దారి తప్పిన లా అండ్ ఆర్డర్ని మళ్ళీ సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత పాలకుల పైన ఉంటుంది. అది తప్పనిసరిగా చేపడతాం. ప్రధానంగా మైనారిటీ సోదరులు నిరుపేదరికానికి కారణం చదువు. 10th class తర్వాత చాలా మంది చదువు ఆపేస్తారు. ఒక ఆటో మెకానిక్గా, ఏసీ మెకానిక్గా, స్కూటర్ మెకానిక్గా తయారవుతారు. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు బాగా చదవాలా, పై చదువులు చదవాలా. ఆ చదివించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అంటే సబ్సిడీ ద్వారా, ఇతర సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళని చదివించాలా. అదొక టార్గెట్గా మేము పెట్టుకుంటాం. మైనార్టీ సోదరుల పేదరికం లేకుండా చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకుంటుంది.
సార్. మరొక ప్రశ్న సార్. సార్ యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ యొక్క 22 మంది ఎంపీలు ఉన్నారు, 9 మంది రాజ్యసభ సభ్యులు ఇందాక మీరు చెప్పినట్టున్నారు సార్. వీళ్ళు ప్రచారం చేసేది సిఏఏ ఎన్ఆర్సీకి వీళ్ళే సపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ప్రచారం చేసేది ఏంటంటే తెలుగుదేశం రేపు అధికారంలోకి వస్తే ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని ఎలివేషన్ ఇస్తున్నారు సార్. దీన్ని ఖండించడంలో మీరు ఎక్కడ తగ్గుతున్నారని చెప్పి అనుకుంటున్నారు సార్?
నో నో నో, నేను పదే పదే చెప్పాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోనే మైనార్టీ సోదరులకు అభివృద్ధి చెందారు. ఆనాడు మైనార్టీ కార్పొరేషన్ కానీ, తొలి ముస్లిం సోదరుల్ని ఏకంగా లోక్సభకు పంపిస్తాం కానీ మైనార్టీ సోదరుల్ని రాజ్యసభ పంపించింది తెలుగుదేశం పార్టీ. అంతెందుకు మొన్న 5 సంవత్సరాలు కౌన్సిల్కి 5 సంవత్సరాలుగా చైర్మన్ మైనార్టీ సోదరులకి ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. సో ఫరూక్ గారు ఉండే ముందర దాంతర షరీఫ్ గారు వచ్చారు, పెద్ద ఎత్తున మేము ప్రోత్సహించాం.
షరీఫ్ గారు.
అదొక బాధ్యతగా మేము చూసాం.
అవును
సో ఆ బాధ్యత మా పైన ఉంది, ఆ బాధ్యత మేము నెరవేర్చాం. ముందు ముందు కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మైనార్టీ సోదరులు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
right right sir, thank you sir.
Thank you.
మరొక ప్రశ్న సార్ నాది సార్. 2014 మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్, ఇది ప్రజల వద్ద నుంచి వచ్చిన క్వశ్చనే సార్, అందరూ కూడా అడుగుతుండేది. ముఖ్యంగా 2014 ఏదైతే మేనిఫెస్టో ఉందో అందులో నరేంద్ర మోదీ ఫోటో, పవన్ కళ్యాణ్ది, చంద్రబాబు నాయుడు గారివి, ముగ్గురి మేనిఫెస్టో ఏదైతే ఉందో ముగ్గురి ఫోటోలతో కలిపి వచ్చింది సార్. కానీ 2024 మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్, ఈ మేనిఫెస్టోలో నరేంద్ర మోడీ గారు కనుమరుగయ్యారంటున్నారు, ఎందుకు సార్?
అది బీజేపీ సిద్ధాంతపరంగా ఒక నిర్ణయం తీసుకుంది. కేంద్రంలో సింగిల్ మేనిఫెస్టో విడుదల చేస్తాం, ఎన్డీఏ పాలిక రాష్ట్రాలు వాళ్ళ సొంత మేనిఫెస్టో ఇవ్వాలనుకుంటే మోడీ గారి ఫోటో లేకుండా ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు, అంతే. అంటే దాన్ని కూడా రాజకీయం చేస్తారు వైకాపా నాయకులు.
అమలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది కదా.
ఉంటుంది.
రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇచ్చిన ప్రతి హామీ మేము అమలు చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కావాలని దాంట్లో కూడా రాజకీయాలు చేయాల్సినంత అవసరం లేదు.
సార్, ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ యొక్క మేనిఫెస్టో సార్, అది పాత చింతకాయ పచ్చడిని కొత్త జాడీలో వేసినట్టు ఉంది అని చెప్పి కూడా అందరు ప్రజలు చెప్తున్న పరిస్థితి, నమ్మే పరిస్థితి కూడా లేదు సార్. సూపర్ 6 మాత్రం సూపర్ హిట్ అంటున్నారు సార్. అంటే ఈ ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టో రూపకల్పనలో మీ భాగస్వామ్యం కూడా ఉందా సార్?
అంటే 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం. అందుకే ఈరోజు ఆ మేనిఫెస్టో ప్రజల ఆకాంక్ష దగ్గరుంది, ప్రజల పడుతున్న కష్టాల దగ్గర నుంచి వచ్చిన మేనిఫెస్టో అది. ప్రజల కన్నీరు నుంచి తెలుసుకునే ఆ మేనిఫెస్టో రూపొందిస్తాం జరిగింది. తూచా తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Right, super sir. నా ప్రశ్న ఏంటంటే, అది మహిళల తరపున ప్రశ్న సార్. సార్, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నాం కదా సార్, ఆర్టీసీ బస్సులో ముఖ్యంగా సార్, ఆర్టీసీ బస్సుల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూస్తే ఈ విజయవాడ, విశాఖపట్నం మినహాయిస్తే ఎక్కడ కూడా టౌన్ సర్వీసులు లేని పరిస్థితి సార్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే దీనిని ఏమన్నా టౌన్ సర్వీసెస్ వేసే అవకాశం ఉందా సార్? దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని?
దామాషా ప్రకారం ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది 100% మేము చేపడతాం. దాంట్లో ఎలాంటి సెకండ్ థాట్ లేదు. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ పెద్ద ఎత్తున మనం ప్రోత్సహించాలి. ఇక్కడనే కాదు, మన దేశం కాదు, ఇతర దేశాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. జర్మనీ లాంటి దేశాలు కూడా పెద్ద ఎత్తున సబ్సిడీ ద్వారా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మేము పెట్టాం. తప్పనిసరిగా మీరు అన్నట్టు రూట్స్ పెంచాలి, వాళ్ళకి అవకాశం కల్పించాలి. అది will take it.
Sir మరొకటి సార్, ముఖ్యంగా ఐటీగా ఏ నగరాన్ని చూస్ చేసుకుంటారు sir?
Visakhapatnam will be the IT hub of Andhra Pradesh.
Sure sir, Visakhapatnam.
No second thought. Thank you.
Right sir, what are the policies you are going to implement and what are the assurance you are going to give investors, sir, after devastating 5 years? Sir, if I am an investor, sir, why should I invest in this state, sir?
No, policy పరంగా చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకుంది, చాలా మంది పారిశ్రామికవేత్తలు నన్ను కలిశారు ఈ మధ్యన. వాళ్ళందరూ మేము మాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి, మేము ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటున్నారు. వాళ్ళకి ఒకటే చెప్పా, మీకు ఏం కావాలో నన్ను అడగండి. మీరు అడిగే ఇన్సెంటివ్స్ చూసి ఒక నంబర్ రాస్తే అది number of jobs to be created. ఆ ఒక్క విషయం పైన మిమ్మల్ని హెరాస్ చేస్తానని చెప్పా. సో ఒక కండ్యూసివ్ ఎన్వైర్న్మెంట్ పెట్టుబడులు క్రియేట్ చేయాలి, తద్వారా ఉద్యోగాలు ఉపాధి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధానం గతంలో తీసుకొచ్చారు. అసలు మైక్రోసాఫ్ట్ని తెలంగాణకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఐఎస్బి హైదరాబాద్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కియా అనంతపూర్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తాం. దానికి కావాల్సిన policy, conducive policy we will create.